Hello friends, welcome to my channel V L True Facts. ఈ మధ్యకాలంలో కొంతమంది క్రికెటర్లు ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చేసి కేవలం లీగ్స్లో మాత్రమే ఆడుతున్నారు. అలా చాలామంది క్రికెటర్లు డబ్బు కోసమే cricket ఆడుతున్నారు. కానీ chateswar pujara అలా కాదు. test cricket కోసమే cricket ఆడాడు. టెస్ట్ క్రికెట్లో ఈ తరానికి ఒక్కడే యోధుడు chateswar pujara. టెస్ట్ క్రికెట్లో చాలా లాంగ్ ఇన్నింగ్స్ ఆడాలంటే పుజారా తర్వాతే ఎవరైనా. విదేశీ పిచ్చులపై కూడా లాంగ్ ఇన్నింగ్స్ ఆడగల ఏకైక ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది పుజారా ఒక్కడే. అది రెండు వేల పది సంవత్సరం ఆస్ట్రేలియాతో రెండు టెస్టుల మ్యాచ్ల సిరీస్ కోసం india తన టీంని పదిహేను మంది ప్లేయర్స్తో అనౌన్స్ చేసింది. అందులో యువరాజ్ సింగ్కు బదులు ఒక కొత్త ప్లేయర్ని టీంలో ప్లేస్ ఇచ్చారు. అతనే chateswar pujara. అప్పుడు india టెస్ట్ టీం చాలా స్ట్రాంగ్గా ఉండేది. బ్యాటింగ్ ఆర్డర్లో సెహ్వాగ్, గంభీర్, ద్రావిడ్, సచిన్, లక్ష్మణ్, ధోని, రైనాలతో చాలా అంటే చాలా బలంగా ఉండేది. అందరూ ఈ కొత్తగా టీంలోకి వచ్చిన పుజారాకి ప్లేయింగ్ లెవెన్లో ప్లేస్ దొరకదు, కష్టం అని భావించారు. అందరూ అనుకున్నట్టే ఫస్ట్ టెస్ట్లో అతనికి ప్లేయింగ్ లెవెన్లో ప్లేస్ దొరకలేదు. మొహాలీలో జరిగిన ఫస్ట్ టెస్ట్లో కీలక ప్లేయర్లైన గంభీర్, లక్ష్మణ్ గాయపడటం వలన బెంగళూరులో జరిగిన రెండో టెస్ట్లో పుజారాకి ప్లేయింగ్ లెవెన్లో ప్లేస్ దొరికింది. ఆ టెస్టులో ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్కి వచ్చిన పుజారా కేవలం త్రీ బాల్స్ మాత్రమే ఆడి ఫోర్ రన్స్ స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. సెకండ్ ఇన్నింగ్స్లో india టార్గెట్ రెండు వందల ఏడు పరుగులు. కెప్టెన్ ధోని టాక్టికల్ మూవ్లో భాగంగా పుజారాని ద్రావిడ్కు బదులుగా వన్ డౌన్లో పంపాడు. ఆ ఇన్నింగ్స్లో పుజారా డెబ్బై రెండు రన్స్ కొట్టి india విజయంలో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల పన్నెండులో రాహుల్ ద్రావిడ్ టెస్టుల నుండి రిటైర్ అయ్యాక పుజారా రెండు వేల పన్నెండులో జరిగిన న్యూజిలాండ్ సిరీస్కి మళ్లీ తిరిగి టీంలోకి వచ్చాడు. ఆ సిరీస్లో తన ఫస్ట్ సెంచరీ కూడా చేశాడు. తర్వాత రెండు వేల పన్నెండులో జరిగిన నాలుగు మ్యాచ్ల ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లోనే డబుల్ సెంచరీ చేసి మ్యాచ్ విన్లో కీలక పాత్ర పోషించాడు. ఆ సిరీస్లో మొత్తం నాలుగు వందల ముప్పై ఎనిమిది రన్స్ స్కోర్ చేసి సిరీస్లో సెకండ్ హైయెస్ట్ రన్స్ స్కోరర్గా నిలిచాడు. పుజారా తన మొదటి పదకొండు మ్యాచ్లలోనే థౌజండ్ రన్స్ స్కోర్ చేసి సెకండ్ ఫాస్టెస్ట్ ఇండియన్గా నిలిచాడు. రెండు వేల పదమూడులో ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో నాలుగు వందల పంతొమ్మిది రన్స్ స్కోర్ చేశాడు. దానిలో ఒక డబుల్ సెంచరీ మరియు రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రెండు వేల పదమూడులో జరిగిన సౌత్ ఆఫ్రికా టూర్లో పుజారా టెస్ట్ సిరీస్లో రెండు వందల ఎనభై రన్స్ స్కోర్ చేసి హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు. అప్పుడు సౌత్ ఆఫ్రికా టీంలో బౌలర్లు మోర్కెల్, స్టెయిన్, ఫిలాండర్, కల్లీస్ వాళ్ల మీద కూడా తన సత్తా చాటాడు.
రెండు వేల పద్నాలుగులో ఇంగ్లాండ్లో జరిగిన టెస్ట్ సిరీస్లో ఐదు టెస్ట్ మ్యాచ్లు జరగగా దానిలో పుజారా రెండు వందల ఇరవై రెండు రన్స్ మాత్రమే స్కోర్ చేసి నిరాశపరిచాడు. ముఖ్యంగా సీమింగ్ బాల్ని ఎదుర్కోవడంలోనూ మరియు ఫుట్ వర్క్ విషయంలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. దీనిని పుజారా ఒక ఛాలెంజ్గా తీసుకుని తన బ్యాటింగ్ టెక్నిక్ ఇంప్రూవ్ చేసుకోవడానికి డెర్బీషైర్ తరపున ఇంగ్లాండ్ కౌంటీ cricket కూడా ఆడాడు. రెండు వేల పదిహేనులో శ్రీలంకలో జరిగిన టెస్ట్ మ్యాచ్లో చాలా కష్టమైన పిచ్పై కూడా నూట నలభై ఐదు రన్స్ స్కోర్ చేసి india విన్ అవడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత జరిగిన హోమ్ సీజన్లో రెగ్యులర్గా సెంచరీలు చేసి తన బ్యాటింగ్ ఫామ్ను మరో స్థాయికి తీసుకెళ్లాడు. రెండు వేల పద్దెనిమిది ఇంగ్లాండ్లో జరిగిన టెస్ట్ సిరీస్లో థర్డ్ టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో డెబ్బై రెండు మరియు ఫోర్త్ టెస్ట్లో తన ఫిఫ్టీన్త్ టెస్ట్ సెంచరీ స్కోర్ చేశాడు. పుజారా తన ఫామ్ని ఆ తర్వాత ఆస్ట్రేలియాలో జరిగిన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టెస్ట్ సిరీస్లో కూడా కంటిన్యూ చేశాడు. అడిలైట్లో జరిగిన ఫస్ట్ టెస్ట్లో india నలభై ఒకటికే నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న సమయంలో నూట ఇరవై మూడు రన్స్ స్కోర్ చేసి india ని సేవ్ చేశాడు. ఆరు గంటల పాటు ఆడిన ఆ ఇన్నింగ్స్తో పాటు సెకండ్ ఇన్నింగ్స్లో కూడా డెబ్బై ఒక్క రన్స్ స్కోర్ చేసి india విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఆ మ్యాచ్లో pujara మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. మెల్బోర్న్లో జరిగిన మూడవ టెస్టులో మూడు వందల పంతొమ్మిది బాల్స్లో నూట ఆరు రన్స్ స్కోర్ చేసి టూ వన్తో సిరీస్ విన్ అవడంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఆ తర్వాత పుజారా సిడ్నీలో జరిగిన నాలుగో టెస్టులో నూట తొంభై మూడు రన్స్ చేసి మొత్తం ఆ సిరీస్లో మూడు సెంచరీలతో ఐదు వందల ఇరవై ఒకటి రన్స్ స్కోర్ చేసి మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో నాలుగు మ్యాచ్లకి రెండు వందల డెబ్బై ఒకటి రన్స్ స్కోర్ చేశాడు. జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో గబ్బాలో జరిగిన ఫోర్త్ టెస్ట్ మ్యాచ్లో పుజారా చేసిన హాఫ్ సెంచరీ సిరీస్ మొత్తానికే హైలైట్. గబ్బాలో చివరి రోజు మ్యాచ్లో పుజారా తన వికెట్ ఇవ్వట్లేదని మొత్తం పదకొండు సార్లు ఆస్ట్రేలియా బౌలర్లు పుజారా బాడీని టార్గెట్ చేసి బాల్స్ వేశారు. అయినా సరే పుజారా రెండు వందల పదకొండు బాల్స్ ఆడాడు. ఆ మ్యాచ్లో పంత్ ఎంత హీరోనో పుజారా అంతకు మించిన హీరో. ఆఫ్ స్టంప్ అవతల వేస్తుంటే వదిలేస్తున్నాడని, బౌన్సర్లు వేస్తుంటే ఆడటం లేదని ఆస్ట్రేలియా బౌలర్లు పుజారా బాడీని టార్గెట్ చేశారు. స్లెడ్జింగ్ కూడా చేశారు. అయినా సరే పుజారా ఎక్కడా తగ్గలేదు. పుజారా బాడీకి మొత్తం పదకొండు చోట్ల బాల్ తగిలింది. ఆస్ట్రేలియా లేడీ కమెంటేటర్ అయితే పుజారాని చూసి "He gives everything for his team" అని కామెంట్ చేసింది. పంత్కు డైరెక్షన్స్ ఇస్తూ తను ఆడిన ఆ ఇన్నింగ్స్ను ఎవరూ మర్చిపోరు. కానీ రెండు డబ్ల్యూటీసీ ఫైనల్స్లో india ఓడిపోవడం, మరియు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఇయర్స్లో పుజారా బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ డ్రాస్టిక్గా పడిపోవడంతో బీసీసీఐ పుజారా మరియు రహానేలను టెస్ట్ టీం నుంచి తప్పించింది. ఎప్పట్లానే భారత క్రికెట్లో చాలామంది cricket legends లానే పుజారా కూడా ఫేర్వెల్ మ్యాచ్ లేకుండానే cricket నుంచి రిటైర్ అయ్యాడు. ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో పుజారా cricket నుంచి తన రిటైర్మెంట్ ప్రకటించాడు. Thank you Pujibhai for your contribution to India cricket.